గ్రామీణ పట్టణ మండలాల అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay అన్నారు. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పలు అభివృద్ధి పనులను Bandi Sanjay పాల్గొన్నారు. ఇక గ్రామీణ ప్రాంతాలతో పాటుగా రాష్ట్రాల అభివృద్ధి చెందితేనే దేశం పైన కూడా అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా Bandi Sanjay అన్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవి స్వీకరించిన తర్వాత ఇక్కడికి రావడం తనకు సంతోషాన్ని ఇచ్చిందని, ఇంతకు ముందు ఇతర పార్టీల నాయకులకు సన్మానం చేయాలి అంటే భయపడే పరిస్థితి ఉండేదని అన్నారు. ఎన్నికల్లో లాభం జరిగేలాగా కాకుండా ప్రజలకు అవసరమయ్యే విధంగా తనకు కేటాయించిన నిధులను వెచ్చిస్తానని, గతంలో అందరూ రాజకీయాలు చేయటం వల్లనే సిరిసిల్ల జిల్లా అభివృద్ధి కుంటుపడిందని అన్నారు.
సంబంధించి ఆ కులం అభివృద్ధి చేసుకోవాలి, ఆ కుల సంఘ భవనాలు నిర్మించుకోవాలి, ఆ భవనాల ద్వారా 10 మంది ఆ కులానికి సంబంధించిన పేదలకు సహాయం చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని అన్ని కుల సంఘాలు కూడా నేను ఎంపీ అయిన తర్వాత సంప్రదించడం, చాలా సంఘాలకు ఎంపీ నిధుల నుంచి నేను ఇచ్చే ప్రయత్నం చేసిన.
కంటిన్యూ అవుతుందా?
దాంతోపాటు సిరిసిల్ల మున్నూరు కాపు సంఘానికి సంబంధించిన పెద్దలు వచ్చి తప్పకుండా సంఘానికి సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వారు కోరడం, వెంటనే ఎంపీ నుంచి 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడే చెప్పినటువంటి కంపౌండ్ వాళ్ళ ఇతర విషయాలు కూడా నాకు చేతనంత సహాయం తప్పకుండా చేస్తా, మీలో ఒకరిగా మీ వాడిగా తప్పకుండా మీకు అండగా ఉంటా, మీకు సహాయం చేస్తానని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. కాబట్టి ఏ కుల సంఘం అయినప్పుడు కూడా రాజకీయాలకు అతీతంగా ఆ కులానికి సంబంధించిన పేద ప్రజలను ఆదుకొని కష్టాల్లో ఇబ్బందుల్లో వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉన్నప్పుడే ఆ కుల సంఘాలకు సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. ఆ కుల సంఘాలు రాబోయే రోజుల్లో ముందుకు పోయే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది, ఆలోచన ఉంటుంది. కాబట్టి కుల సంఘం అంటే అన్ని రాజకీయ పార్టీలు నాయకులు దానిలో ఉంటారు. కాబట్టి అందరూ కూడా రాజకీయాలు పక్కబెట్టి అధికారంలో ఏ పార్టీ ఉన్నా పార్టీతోని సహాయం తీసుకోవాలి, తప్పదు అనమాట. నేను ఎంపీ ఉన్నా కాబట్టి భారతీయ జనతా పార్టీ సంబంధించిన చాలా మంది ఈ కులానికి సంబంధించిన నాయకులు.